Hello all, welcome back to Modern Maharani. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చానండి. Thousand ninety nine price range నుంచి మీకు ప్రీమియం కలెక్షన్ అన్నీ కూడా త్రీ పీస్ సెట్స్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. కొన్ని రీస్టాక్ పీసెస్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ ప్రింట్స్లో అయితే తీసుకొచ్చాము. స్కిప్ చేయకుండా చూడండి. మోడర్న్ మహారాణికి two branches, K P H B and Kothapet. A branch అయినా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఆఫ్లైన్ బోత్ ఫెసిలిటీస్ ఉంటాయండి. ఆన్లైన్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాము. సో బిఫోర్గా ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ మీరు ఇంటిమేట్ చేసి వీడియో కాల్తో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. థౌసండ్ అండ్ అబవ్ పర్చేస్ చేసుకుంటే మీకు all over India free shipping వస్తుంది. లేట్ చేయకుండా కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తామండి. గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు, రెగ్యులర్ అప్డేట్స్ వస్తాయి. సో ఫస్ట్ అయితే కలెక్షన్ చూద్దాం. థౌసండ్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లో మీకు మంచి టూ కలర్స్ వచ్చాయండి. వీటిలో మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో వచ్చాయి. వి షేప్ నెక్ కాన్సెప్ట్లో ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్తో వచ్చిందండి. సో ఆల్ ఓవర్ కూడా different kind of leafy pattern prints అండి. అండ్ యోక్ పార్ట్ వరకు హెవీగా థ్రెడ్ వర్క్ ఉంటుంది విత్ రియల్ మిర్రర్ వర్క్ అనేది యాడ్ ఆన్ చేసాము. విత్ త్రీ ఫోర్ స్లీవ్ వస్తుంది. సో ఇది వచ్చేసి స్ట్రేట్ కుర్తీ అండి. మీకు థౌజండ్ నైన్టీ నైన్లో కూడా మీకు మంచి లైనింగ్స్ అనేవి సో ప్రిఫర్ చేసాము. సో ఎక్స్క్లూజివ్ అని చెప్పొచ్చు. సో అండ్ స్ట్రేట్ బాటమ్ వచ్చేస్తుందండి. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే బాటమ్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి two point five metres dupatta with మిడిల్లో వచ్చేసి మనకి వీవింగ్ స్టైల్ అండి. గోల్డెన్ జరీ వీవింగ్ వచ్చేసింది. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. దీంట్లో టూ కలర్స్ అని చెప్పాను కదా, రెండో కలర్ కూడా మంచి కాంబినేషన్లో వచ్చిందండి. Medium to double X L sizes, medium thirty eight నుంచి స్టార్ట్ అవుతుంది, double X L forty four, just at thousand ninety nine. So మీకు థౌసండ్ అండ్ అబవ్ కాబట్టి ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుంది. అండ్ హోమ్ డెలివరీ ఉంటుందండి. మీరు ఇండియన్ పోస్ట్ కానీ లేదు అంటే డిటిడిసి త్రూ డిస్పాచ్ చేసుకోవచ్చు. సో దీంట్లోనే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. సో మంచి ఎల్లో షేడ్లో వచ్చేసింది ఇది కూడా. రెండు కూడా డార్క్ షేడ్, ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది. చిన్న చిన్న కిటీ పార్టీస్కి, బర్త్డే ఫంక్షన్స్కి కూడా బాగుంటుందండి.
థౌజండ్ నైంటీ నైన్ అంటే మీకు టాప్ కూడా రావట్లేదు. మన దగ్గర త్రీ పీస్ సెట్ విత్ లైనింగ్తో వచ్చేస్తుంది. Medium to double X L sizes వస్తాయి దీంట్లో కూడాను. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి సో కాటన్ ఫ్యాబ్రిక్ స్టైల్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సో ఇది రేయన్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ కాకుండా రేయన్ కాటన్లో ఇచ్చారు విత్ రియల్ మిర్రర్ వర్క్ అండి. సింపుల్ వర్క్ ఇచ్చారు. Decent colour combination. Main part వచ్చేసి స్లీవ్ అనమాట. స్లీవ్కి హెవీగా వర్క్ ఇచ్చాము. ఇలా కట్ స్టైల్లో వచ్చేసింది. ఇదంతా కూడా మంచి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. సో చాలా హెవీగా ఉంది వర్క్ అనేది. సో టాప్ అంతా ప్లేన్ ఇచ్చేసి స్లీవ్స్కి ఇలా వర్క్ ఇవ్వడం వల్ల ఏంటంటే మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. సో వితౌట్ లైనింగ్లో వచ్చిందండి. Straight kurti and self colour combination, self క్లాత్తో వచ్చేసి స్ట్రేట్ బాటమ్ వస్తుంది. మల్ కాటన్ దుపట్టా. సింపుల్ కాన్సెప్ట్ అండి. బట్ ఏంటంటే colour combination with thread work తీసుకు బాగా తీసుకోవడం వల్ల ఏంటంటే లుక్ అనేది చాలా బాగా వచ్చింది. సో ఆల్ ఓవర్ కూడా థ్రెడ్ వర్క్ వేసేసాం. మిడిల్లో కూడా బూటీ స్టైల్ వర్క్ వచ్చేస్తుంది. దీంట్లో కూడా medium to double X L sizes అండి. So medium to double X L sizes and single colour combination catalogue అండి. Seventeen ninety nine price range. So and next one చూద్దాము. సో ఆనియన్ పింక్ షేడ్ అండి. ఎన్ని కలర్స్ వచ్చినా ఆనియన్ పింక్ కావచ్చు, వైన్ కావచ్చు, లావెండర్ కావచ్చు, ఇలా వచ్చాయా అలా వెళ్ళిపోయా అన్నట్టు ఉంటాయి అనమాట. అంత బాగుంటుంది. దీనికి వచ్చేసి ఏంటంటే లిక్విడ్ స్టైల్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాము. యోక్ పార్ట్ వరకు మంచి బీడ్ వర్క్ అండి. సింపుల్గా జస్ట్ టూ షేడ్స్లో వచ్చేసి బీడ్ కర్దన తీసుకొని వర్క్ చేయించాము. అండ్ నెక్ లైన్ కూడా అంతా మనకి కర్దన అండి. కర్దన కూడా టూ షేడ్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే షైనింగ్ అనేది చాలా బాగా ఎంబోజ్ అవుతూ వస్తుంది. అండ్ త్రీ ఫోర్ స్లీవ్ అండి. ఇది కూడా వచ్చేసి స్ట్రేట్ కుర్తీ వితౌట్ లైనింగ్తో అనమాట. ఫ్యాబ్రిక్ అనేది చాలా థిక్గా ఉంది. సో మీకు లైనింగ్స్ అవసరం అయితే ఉండదు. అండ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే స్ట్రేట్ బాటమ్ తీసుకొని చిన్నగా గోటాబత్తి లేస్ యాడ్ చేసేసుకొని ఇలా ప్రిల్ స్టైల్ మోడల్ అయితే ఇచ్చాము. అండ్ సో అండ్ నెక్స్ట్ వచ్చేసి దుపట్టా అండి. మంచి వీవింగ్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. మిడిల్లో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ ఉంది. దీంట్లో వచ్చేసి టూ షేడ్స్ ఉంటాయండి. టూ షేడ్స్ లో కూడా సో టూ షేడ్స్ ఉంటాయి. టూ షేడ్స్ లో కూడా medium to double X L sizes లో seventeen ninety nine price range లో వస్తుంది. దీంట్లో అనదర్ కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉంది. సో నెక్స్ట్ కలర్ అండి. రెండు కూడా మంచి డార్క్ కలర్సే. సో ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునే వాళ్ళు, లేదంటే వీడియో కాల్ తీసుకోండి. లేదు hyderabad లో ఉన్న వాళ్ళైతే ఫాస్ట్గా విజిట్ చేసేసేయండి. రెండు కూడా మెట్రో స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి మన స్టోర్స్ కాబట్టి మీరు ఫాస్ట్గా shopping అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇది వచ్చేసి మంచి మెంతి ఎల్లో అంటాం కదా, ఆ షేడ్లో వచ్చిందండి. సో లిక్విడ్ స్టైల్ ఫ్యాబ్రిక్లోనే విత్ వర్క్ వచ్చింది. హెవీగా థ్రెడ్ వర్క్ తీసుకున్నాము. అండ్ యోక్ పార్ట్ వరకు కూడా థ్రెడ్ వర్క్ విత్ కర్దనా అండి. సింపుల్ నెక్ లైన్ ఉంటుంది. నెక్ లైన్ అంతా కూడా సేమ్ వర్క్ అనేది రిపీట్ అవుతూ వస్తూ ఉంటుంది. అండ్ స్లీవ్ వచ్చేసి త్రీ ఫోర్ స్లీవ్ ఉంటుందండి. చిన్నగా ఇలా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది ఇలా. సో స్ట్రేట్ కుర్తీ అండి ఇది కూడా. ఇలా straight kurti and straight bottom. Dupatta వచ్చేసి మంచి ఆర్గన్జా ఫ్యాబ్రిక్ అండి. Two point five meters above తీసుకున్నారు. సో ఆర్గన్జా ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చూడొచ్చండి, మీకు చాలా బాగుంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఇలా కట్ వర్క్ స్టైల్ మోడల్లో థ్రెడ్ వర్క్ వస్తుంది. వన్ సైడ్ వచ్చేసి బిగ్ బర్డ్ బార్డర్ వస్తుంది. అనదర్ సైడ్ వచ్చేసి స్మాల్గా బార్డర్ అనేది తీసుకున్నాము. And medium to double X L సైజెస్లో వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ నైంటీ నైన్ సైజ్ ప్రైస్లో వస్తుంది. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దామండి. ఈ కలర్ అయితే చాలా బాగుంది.
సో ట్రెండింగ్ కాన్సెప్ట్స్కి MODERNMAHARANI పెట్టింది పేరండి. మీకు ఎన్ని కాన్సెప్ట్స్ కావాలన్నా కూడా వచ్చేస్తాయి. దీంట్లో ఏంటంటే మంచి లైట్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్ పైన మనం డిజిటల్ ప్రింట్స్ తీసుకొని అదే డిజిటల్ ప్రింట్స్ని యోక్ పార్ట్ దగ్గర రిపీట్ చేస్తూ దానిపైన వర్క్ చేపించాము. ఇదంతా చూడండి, not work, bead, కర్దన అనమాట. ఇన్నర్ పార్ట్ వచ్చేసి మనం టాప్ దుపట్టాలో అయితే ఏదైతే క్లాత్ తీసుకున్నామో ఆ క్లి ఆ క్లాత్ తీసుకొని వేసుకోవడం వల్ల మీకు అవుట్లుక్ అనేది చాలా బాగా వస్తుంది. మంచి పార్టీవేర్ కలెక్షన్ అనమాట ఇదంతా కూడా. అండ్ స్ట్రేట్ కుర్తీ వస్తుందండి. సో అండ్ స్ట్రేట్ కుర్తీ వచ్చేస్తుంది. ఇక్కడ చూసినట్లయితే స్లీవ్కి చిన్నగా పర్ల్ వర్క్ ఉంటుంది. సో విత్ లైనింగ్ వచ్చేస్తుంది. మంచి concept. And straight bottom dupatta చెప్పాను కదండి, సాఫ్ట్ ఆర్గన్జా పైన మీకు ఇలా టూ షేడ్స్ అనమాట. మిడిల్లో వచ్చేసి డిజిటల్ ప్రింట్స్ అండ్ ఇక్కడంతా కూడా వచ్చేసి ప్లెయిన్ తీసుకొని చిన్నగా సీక్వెన్స్ వర్క్ యాడ్ చేసామండి. చాలా బాగుంటుంది. ఇలాంటి సీక్వెన్సెస్ అనేవి దుపట్టాలో చాలా ట్రెండింగ్లో వస్తుండే. Two zero double nine price రేంజ్లో మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఎక్స్క్లూజివ్ కలర్ కాంబినేషన్ అని చెప్తాను నేనైతే. సో అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కాటన్లో అండి. మీ కాటన్లో ఎన్ని ప్యాటర్న్స్ తీసుకొచ్చినా కూడా కస్టమర్స్ అనేది ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ వెతుకుతూనే ఉన్నారు. సో ఎంక్వైరీస్ పెడుతూనే ఉన్నారు. So one of the best collection అని చెప్తాను. కాటన్స్లో మన దగ్గర వచ్చిన అన్నిట్లో కూడా ప్యూర్ మల్ కాటన్లో మంచి లైట్ కలర్ కాంబినేషన్లో ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్స్ తీసుకొని వర్క్ చేయించాము. అండ్ యోక్ పార్ట్ వరకు చూస్తే ఇది మనకి సో ఆర్గన్జా ఫ్యాబ్రిక్ పైన ఇదంతా కూడా thread embroidery with sequence work అండి. సో ఇది వచ్చేసి పైన ఒక లేయర్ అనేది వస్తుందన్నమాట. And V shape neck, neck deep అవ్వకుండా కూడా మీకు ఇలా సెక్యూర్ చేసాము. అండ్ త్రీ ఫోర్ స్లీవ్ ఉంటుంది. సో బిఫోర్ కూడా చూపించాను కదండి. సో ఈ లేసెస్ అనేవి మనకి చాలా అంటే చాలా ట్రెండ్ అవుతున్నాయి dresses లో. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్నగా వర్క్ లైన్ అనేది తీసుకున్నాము with sequence and thread embroidery work ఉంటుంది. సో ఇక్కడ చూడండి చిన్నగా టాజిల్స్ అండి, ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. చిన్నగా లీఫీ స్టైల్ తీసుకొని త్రీ కలర్ కాంబినేషన్ బీడ్స్ అనేవి యాడ్ చేసాము. అండ్ టాప్ వరకు చూస్తే ఏంటంటే కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్, ఇక్కడ నుంచి మనకి ఫ్లేరీ అనేది వస్తుందండి కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ అనేది. సో ఇక్కడంతా కూడా సేమ్ లేస్ వర్క్ అండ్ ఇక్కడ వచ్చేసి సేమ్ యాస్టిస్గా ఆర్గన్సా పైన థ్రెడ్ వర్క్ అనేది చేపించాము. సో ఇదంతా కూడా ఇలా రిపీట్ అవుతూనే ఉంటుందండి. సో చాలా అంటే చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్క్లూజివ్ ఉందన్నమాట. దీనికి వచ్చేసి బాటమ్ కూడా చాలా బాగుంది. సో దీనికి వచ్చేసి దుపట్టా కూడా మంచి ఎక్స్క్లూజివ్గా ఇచ్చారండి. Two point five meters above ఉంది. మీరు వాష్ చేసిన తర్వాత టూ పాయింట్ ఫోర్ వరకు వచ్చేస్తుంది విత్ ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్తో. సో విడ్త్ అనేది కూడా చాలా బాగా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి స్ట్రేట్ బాటమ్ సేమ్ ప్రింట్స్లో మనకి ఇలా ఎక్కడైతే బార్డర్ సేమ్ ప్రింట్స్లో తీసుకున్నామో అదే బార్డర్లో వచ్చేసి బాటమ్ కూడా వచ్చేసింది. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో వస్తుందండి. Two five double nine price range అండి. మీకు బయట మార్కెట్లో అయితే డబుల్ the price ఉంటుంది. మన దగ్గర very reasonable price two five double నైన్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, వీటి గురించి ఎంక్వైరీస్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, number of collections, number of patterns తీసుకొచ్చినా కూడా స్టాక్ సరిపోవట్లేదు. సో వాటిల్లోనే వన్ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లో మీకు డిఫరెంట్ కలెక్షన్ తీసుకొచ్చామండి. సో ప్యూర్ చినానండి, లైట్ వెయిట్ ఉంది. సో that సైడ్కి అయితే కట్ రాకుండా ఫ్రాక్ స్టైల్లో తీసుకున్నాము. బిఫోర్ వచ్చింది నైరా కట్ వచ్చింది కదా. సో యాజ్ ఆఫ్ now వచ్చేసి ఏంటంటే మనకి సైడ్ కట్ రాకుండా వచ్చేసింది కాబట్టి మీకు సో సైడ్ ఫిట్టింగ్స్ ఎవరైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఇదైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. యోక్ పార్ట్ వర్క్ అయితే మెయిన్ పార్ట్ అండి ఇది వచ్చేసి. సో ఇదంతా కూడా విత్ రియల్ మిర్రర్ వర్క్ తీసుకున్నాం చూడొచ్చు. ఇదంతా కూడా ప్రిల్స్ ఇస్తారు, విత్ ప్యాడెడ్ వస్తుంది. అండ్ సేమ్ కలర్ క్లాత్తో వచ్చేసి టజిల్స్ అనేవి యాడ్ ఆన్ చేసాము. సో ఇదైతే ట్రెండింగ్ ప్యాటర్న్ అండి. మన సెకండ్ బ్రాంచ్ ఓపెనింగ్ దగ్గర నుంచి కూడా యాజ్ ఆఫ్ now వరకు పీసెస్ వస్తూనే ఉన్నాయి డిఫరెంట్ కలర్స్లో. దీనికి వచ్చేసి సింపుల్ దుపట్టా ఇస్తారు. Because ఇదంతా హెవీగా ఉంది కాబట్టి దుపట్టాస్ అనేవి చాలా సింపుల్గా ఇచ్చేస్తారండి. వీటన్ని అన్నిటికి కూడాను మంచి షైనీ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. సో చిన్నగా గోటపత్తి లేస్ వస్తుంది, స్ట్రేట్ బాటమ్ వస్తుందండి. సో సైజెస్ వచ్చేసి మనకి ఇది కూడా స్మాల్ నుంచి సైజెస్ స్టార్ట్ అయ్యండి. యాజ్ ఆఫ్ now వచ్చేసి స్మాల్ టు ఎక్సెల్ వరకు వచ్చాయి. Before medium to double X L కదా. One triple nine price range అండి. దీంట్లో ఇంకో కలర్ డార్క్ కలర్ ఉంది చూద్దాము. సో మంచి కలర్ షేడ్స్ అండి ఇవన్నీ కూడా ఇలా వచ్చేస్తుంది. సో డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. డిఫరెంట్ ప్యాటర్న్ కూడాను. Straight bottom with straight kurti వచ్చేస్తుంది. సారీ, స్ట్రేట్ కుర్తీ కాదండి, యాజ్ ఆఫ్ నో ఇది వచ్చేసి ఫ్రాక్ స్టైల్లో వచ్చింది. బిఫోర్ వచ్చేసి స్ట్రేట్స్ వచ్చాయి. సో సేమ్ వర్క్ లైన్ అనేది వచ్చేస్తుందండి ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో. అండ్ చుడీ స్లీవ్స్ వస్తాయండి. వీటన్నిటికీ కూడా మీకు చుడీ స్లీవ్స్ ఇస్తారు. చిన్నగా క్రోషియా లేస్ అనేది యాడ్ ఆన్ అవుతుంది. బ్యాక్ సైడ్ not చేసుకోవడానికి కూడా మీకు థ్రెడ్స్ అనేవి ఉంటాయి. సైజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ దుపట్టా చూసినట్లయితే ఇలా మనకి గోటపత్తి లేస్తో యాడ్ చేసాము. సింపుల్ దుపట్టా, because అంతా కూడా హెవీగా ఫ్లోరల్స్ తీసుకున్నాం కాబట్టి దుపట్టా వచ్చేసి సింపుల్గా ఉంటుంది. సో స్మాల్ టు ఎక్సెల్ వరకు సైజెస్ వచ్చాయి వన్ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లో అండి. సో ఇవైతే రీస్టాక్ కలెక్షన్, అంటే బిఫోర్ వచ్చిన ప్యాటర్న్కి మనం మోడిఫికేషన్ చేసి తీసుకొచ్చిన కలెక్షన్. ఇవే కాకుండా మీకు సింగిల్ టాప్ నుంచి రెడీ టు వేర్ శారీస్ వరకు చాలా కలెక్షన్ అయితే వస్తూనే ఉంటుంది కదా. సో అసలు మిస్ చేసుకోకండి, స్టాక్ అయితే చాలా ఉంటుంది మన దగ్గర. కాటన్స్ కావచ్చు, మస్లిన్స్ కావచ్చు, సో డోలా సిల్క్ కావచ్చు, number of collection three piece సెట్స్లో hyderabad మార్కెట్లో దొరికిన కలెక్షన్స్ మన దగ్గర ఉంటాయి. ఫాస్ట్గా అయితే అడ్రస్ లొకేషన్ తీసుకొని స్టోర్ స్టోర్ని అయితే విజిట్ చేయండి. మీకు నచ్చిన కలెక్షన్ పర్చేస్ చేసుకోండి. So happy shopping.